బీహార్ ఎన్నికల ప్రక్రియ స్పీడప్ అవుతుంటే మరోవైపు ఓటర్ కార్డుల వెరిఫికేషన్ ప్రాసెస్లో ఎన్నికల అధికారులకు చుక్కలు కనిపిస్తున్నాయి. కొందరు ఆకతాయిలు చేస్తున్న పనులకు ఇప్పటికే పలువురు ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ అయ్యేంత వరకు వ్యవహారం వెళ్లింది. ఇంకా విచారణ కొనసాగుతుంది కూడా. ఈ క్రమంలో మొన్నటి డాగ్ బాబు ఇన్సిడెంట్ మర్చిపోకముందే మరో డాగేష్ వ్యవహారం తెరపైకొచ్చింది. అయితే డాగ్ బాబు సంఘటనతో అలర్ట్ అయినటువంటి అధికారులు డాగేష్ రెసిడెన్స్ సర్టిఫికెట్ను మాత్రం గుర్తించి రిజెక్ట్ చేశారు. అయితే డాగేష్ పేరుతో అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తుదారుణ్ణి వెతికే పనిలో పడ్డారు అధికారులు. మొన్న డాగ్ బాబు చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. డాగ్ బాబు పేరుతో గుర్తు తెలియని వ్యక్తులు రెసిడెన్స్ సర్టిఫికెట్తో సహా ఓటర్ కార్డు కోసం అప్లై చేసుకున్నారు. అయితే ఓటర్ కార్డు వెరిఫికేషన్ ప్రక్రియలో ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి రావడంతో పెద్ద రచ్చే అయింది. ఇక కుక్కకు రెసిడెన్స్ సర్టిఫికెట్ మంజూరు కావడం సోషల్ మీడియాలో దుమారాన్ని రేపింది. దీనికి బాధ్యులైన వారిపై వేటుపడింది. అయితే ఈ సంఘటన మర్చిపోకముందే డాగేష్ బాబు పేరుతో మరో శునకానికి రెసిడెన్స్ సర్టిఫికెట్ కోసం దరఖాస్తు రావడం పెద్ద దుమారాన్ని రేపుతోంది. ఇక వివరాల్లోకి వెళితే బీహార్లోని నవాడా జిల్లాలో ఈ ఘటన వెలుగు చూసింది. జిల్లాలోని సిర్దాల బ్లాక్లో ఆర్టీపీఎస్ కార్యాలయానికి డాగేష్ బాబు అనే పేరున్నటువంటి కుక్క ఫోటోతో నివాస పత్రానికి దరఖాస్తు వచ్చినట్లు అధికారులు గుర్తించారు. దరఖాస్తుదారుడు డాగేష్ బాబు అని, తండ్రి పేరు డాగేష్ పప్పా అని, తల్లి పేరు డాగేష్ మమ్మీ అని నమోదు చేశారు. నవాడా జిల్లాలోని పదకొండవ వార్డులోని ఖరోంద్ గ్రామం నుండి ఈ దరఖాస్తు వచ్చినట్లుగా అధికారులు గుర్తించారు. ఈ విషయంపై నవాడా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ దరఖాస్తు చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకోవాలని ఆదేశించారు. దీంతో డాగేష్ బాబు పేరుతో కుక్క ఫోటోతో కూడిన నివాస ధృవీకరణ పత్రం కోసం ఆన్లైన్లో సమర్పించిన దరఖాస్తుపై జిల్లా మెజిస్ట్రేట్ రవిప్రకాష్ పోలీస్ దర్యాప్తుకు ఆదేశించారు.